మేడం, ఇప్పుడు చూసుకున్న నిమజ్జనం ఎంత అంగరంగ వైభవంగా సాగుతుంది.
అవును,
సో మరి నిమజ్జనం ముందు గణనాథులకి ఎలాంటి పూజ చేయాలి, ఆ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి?
ఇది తప్పనిసరిగా నియమాలు. మనము ఈ 10 రోజులు ఎలా పూజించాము, నిమజ్జనం సమయంలో కూడా కొన్ని నియమాలు అయితే తప్పకుండా పాటించాలి. ఏంటివి అవి అంటే మనం ఈ 10 రోజులు కూడా పంచ ఉపచారాలతో మనం పూజ చేసాం. ఏంటిది? ఆహార శుద్ధి. ఈ 10 రోజులు కూడా ఎవరు మాంసాహారం తీసుకోకూడదు. అలాగే మనశ్శుద్ధి అంటే ఎలాంటి ఆలోచనలు లేకుండా గణపతి ఆరాధనకి మాత్రమే మన మనస్సుని శరీరాన్ని అంకితం చేయటం. అలాగే దేహశుద్ధి, అలాగే మన వస్త్రశుద్ధి, ఇలా అనేక రకాలుగా. అంటే మనం చాలామంది ఏం చేస్తారంటే ఆ వినాయక విగ్రహాలు ఆ మంటపాల దగ్గర అనేక రకాల విన్యాసాలు, ఏదో సినిమా పాటలు, డాన్సులు ఇలాంటివి చేయకూడదు అసలు. అయితే మనం వినాయకుడిని మంటపం నుంచి కదిలించి తీసుకొచ్చేటప్పుడు మాత్రం గుమ్మడికాయతో స్వామివారికి దిష్టి తీస్తారు. తర్వాత అంటే కొబ్బరికాయ కొట్టి పూజ ఇవన్నీ చేసి హారతి ఇచ్చిన తర్వాత గణనాథుణ్ణి ఆ వెహికల్ మీదకి తీసుకొచ్చే ముందు ఒక గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి దిష్టి తీసి దాన్ని పగలకొట్టేసి ఆ తర్వాత నిమజ్జనానికి తీసుకొని రావటం ఆనవాయితీ అన్నమాట. అంటే ఇన్ని రోజులు స్వామివారిని మనం పూజించాం, ఇన్ని రోజులు స్వామివారిని భజన చేసుకున్నాం, అలాగే అన్నదానాలు కొనసాగి ఉంటాయి, పూజలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దంపతులు ఒక్కొక్క రోజు పూజకి ఇచ్చి ఆరాధనలు చేసి ఉంటారు. స్వామివారికి ఎంతో దిష్టి తగిలి ఉంటుంది. అసలు ఎంత ఎంత ఆకర్షణీయంగా ఉంటాడు విఘ్నేశ్వరుడు. చిన్న పుట్టిన పిల్లవాడు, 3 నెలల పిల్లవాడి దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా స్వామివారిని ఇష్టపడని వాళ్లే ఉండరు. వినాయకుడిని మనం చాలా చోట్ల చూసే ఉంటాం. చిన్న చిన్న వినాయకుళ్ళని పిల్లలు అసలు నిమజ్జనం చేయటానికి ఇవ్వట్లేదు, ఏడ్చేస్తున్నారు పిల్లలు. అంటే అంత ఆకర్షణీయమైన రూపం విఘ్నేశ్వరుడిది. అంటే జ్ఞానానికి ప్రతీక. అలా చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండాలనిపించేంతటి రూపం ఆ వినాయకుడిది అన్నమాట. కాబట్టి నియమాలు తప్పనిసరి ఖచ్చితంగా. అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఇంకా మళ్ళీ ఎప్పుడో రేపు పొద్దున వరకు కదా ఈ మనము స్వామివారిని తీసుకొని వెళ్ళేటప్పుడు ఎలాగో చెమట పోస్తుంది, స్నానం ఏం చేయక్కర్లేదు అనేది కాదు. స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తులు ధరించాలి, నుదిటిన ఖచ్చితంగా కుంకుమని ధరించాలి. అలాగే మహిళలైతే అందరికీ కూడా చెప్తున్నాను, జుట్టుని ముడి వేసుకోండి, విరబోసుకొని తిరగకుండా ముడి వేసుకొని గణనాథుడి వెంబడి వెళ్ళండి. ఏంటిది అంటే భారతీయ సాంప్రదాయం అది. అలాగే చక్కగా దుస్తులు, చక్కని దుస్తులు అంటే ఇప్పుడు అందరికీ కూడా డ్రెస్సులు అలవాటయ్యే, తప్పనిసరిగా చున్నీలు లాంటివి ఏమన్నా వేసుకొని వెళితే, ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు నిమజ్జనం సమయంలో ఇవన్నీ అవసరం అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడికి పురుషులు స్త్రీలు అందరూ కూడా వస్తారు నిమజ్జనానికి. ఎక్కడెక్కడ వాళ్ళు మనకు తెలియదు. ఇప్పుడున్న కాల పరిస్థితులు బట్టి కొంచెం మహిళలు ఆ చున్నీలు వేసుకుంటే పక్కన మగవాళ్ళ దృష్టి భగవంతుడి మీదే ఉండాలి, ఆ అమ్మాయి మీదకి వెళ్ళిపోకూడదు. అలాంటి అసౌకర్యం కలగకుండా ఉండాలంటే భారతీయ సాంప్రదాయం ప్రకారం మనం దుస్తులు వేసుకొని వెళ్ళటం ఇక్కడ తప్పనిసరి.
Okay madam. Okay madam, ఇప్పుడు నిమజ్జనం అనేది 3వ రోజు, 5వ రోజు, 7వ రోజు అని ఇలా ఈ రోజులోనే చేస్తుంటారు. ఎందుకు చేస్తారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా?
అంటే మనం కొన్నిటికి బేస్ సంఖ్యలు తీసుకుంటాం, కొన్నిటికి సరి సంఖ్యలు తీసుకుంటాం. మామూలుగా మనం ఏ పూజ చేసినా, ఏ ఆరాధన చేసినా ఇప్పుడు 7 శనివారాల వ్రతం అంటాం. అలాగే అమ్మవారికి ఉప్పు దీపం పెడతాం. అలా 3 వారాల, 5 వారాల, 9 వారాల, 11 వారాల అంటే ఈ సంఖ్య అనేది మనకి అనేకం సూచిస్తాయి.
అవును.
అందులో 3 రోజులు పెట్టుకునేది ఇంట్లో పెట్టుకున్న వినాయకుడిని 3వ రోజు నిమజ్జనం చేస్తారు. ఎందుకంటే ఇంకా 9 రోజులు పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాకపోతే స్వామివారికి నివేదన చేయటం, ఆ ప్రత్యేకమైన ఆరాధనలు చేయటం, ఇవన్నీ కూడా సమయం అనేది ఉండదు కాబట్టి 3వ రోజు నిమజ్జనం చేసేస్తారు. 5 రోజులు కొంతమంది అపార్ట్మెంట్లలో అయితే కింద 5 రోజులు పెడతారు, 9 రోజులు పెడతారు. అంటే మనకి గణపతి నవరాత్రులు అన్నారు. అంటే ఎక్కడ మంటపాలలో చేసేవాళ్ళు కానీ గణపతిని నవరాత్రులలో పూజా విధానం ఉంటుంది. ఆ పూజ చేసుకునే వాళ్ళు 9 రోజులు అయిన తర్వాత ఇప్పుడు మనం లైవ్లో చూస్తున్నాం చిన్న చిన్న వినాయకులను కూడా ఈరోజు తీసుకొస్తున్నారు. అంటే ఇన్ని రోజులు కూడా వాళ్ళు ఇంట్లో పెట్టుకొని స్వామివారిని ఆరాధించారు. అది కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇంటి సాంప్రదాయం ఉంటుంది, కొంతమందికి సెంటిమెంట్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆరాధన చేయటం, నిమజ్జన చేయటం. చాలా మంది నిమజ్జనం అనేది ఈ మధ్య కాలంలో మనకు ఒక అవేర్నెస్ తీసుకొచ్చారు. ఇంట్లోనే నీళ్లు పోసి అందులోనే వినాయకుడిని నిమజ్జనం చేసి ఆ నీళ్ళని మొక్కలలో పోయండి అని చెప్పాను. కొంతమంది ఏంటంటే అది కూడా నచ్చదు వాళ్ళకి. ఎందుకంటే ఒక నదిలోనో పారే నీటిలో నిమజ్జనం చేయాలి అనే ఒక ఇది ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, హుసేన్ సాగర్ హైదరాబాద్ అయితే ఎవరికి దగ్గరలో ఉన్న నదులలో, కుంటలలో, చెరువులలో నిమజ్జనం చేస్తారు. అయితే ఇక్కడ ఏంటిది ఈ 3 రోజులు 5 రోజులు అంటే కొంతమంది పెద్ద పెద్ద వినాయకులను కూడా 5వ రోజు 7వ రోజు కూడా నిమజ్జనం చేస్తారు. ఎందుకు అంటే ఈ రోజే అన్ని వినాయకుళ్ళు నిమజ్జనం అనుకోండి, ఇప్పుడు చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. అంటే ఈ వినాయకుడు ఇంత క్యూ ఉంటుంది, నిమజ్జనానికి కూడా క్యూ ఉంటుంది. ఒక క్రేన్ నెంబర్ ఇచ్చిన క్యూలో వెళ్ళాలి, టైం పడుతుంది, అనారోగ్య సమస్యలు, ఇంటికి తొందరగా వెళ్ళాలి రాత్రిపూట, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కొంతమంది 7వ రోజు 5వ రోజు కూడా చేసేస్తారు. అంటే ప్రభుత్వం కూడా చెప్తుంది కొన్ని మంటపాలకు మీరు 5వ రోజు చేయండి, ఎందుకంటే అందరూ ఒకే రోజు వస్తే కూడా అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా కొంచెం కష్టం అవుతుంది. కొన్ని లక్షలాది మంది వీక్షించడానికి వస్తారు ఆ నిమజ్జనాన్ని, అంటే అక్కడ ప్రత్యక్షంగా చూడటానికి. కాబట్టి ఇలా 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు వాళ్ళకు అనుకూలంగా ఉన్న రోజుల్లో నిమజ్జనం చేయటం అనేది మనకి ఆనవాయితీగా వస్తుంది.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని కేటాయించి వినాయక నిమజ్జనం విశిష్టత గురించి చాలా బాగా చెప్పారు. Thank you madam.
నమస్తే.